ఇవాళ రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ మరి అభివృద్ధిలో మనతో పోటీ పడే పరిస్థితి లేదు అందుకే మడిలో ఉండే రైతులు మోసం చేసినారు బడిలో ఉండే పిల్లల్ని మోసం చేసినారు గుడిలో ఉండే పూజారుల్ని మోసం చేసినారు మసీదులో ఉండే ఇమాము మౌజన్లను మోసం చేసినారు చర్చిలో ఉండే బిషప్లు ఫాదర్లు పాస్టర్లు వాళ్ళని మోసం చేసినారు సబ్బండ వర్గాలు అందరినీ మోసం చేసి అడ్డగోలు హామీలు ఇచ్చి అరిచేతిలో వైకుంఠం చూపెట్టి అధికారంలోకి వచ్చినారు మీకు అనుమానం వస్తుంది అన్నా నువ్వు చెప్పేది నిజమేనా మరి రెండేళ్ళైంది కదా ఏం చెప్పిండ్రు కాంగ్రెస్ వాళ్ళు నిజంగా అని ఒక్కసారి మీకు గుర్తు చేయవలసిన బాధ్యత నా మీద ఉన్నది ఇక అందుకే ఈ టీవీలు పెట్టినాం ఎందుకు మీకు వాళ్ళ మాటలు వాళ్ళ ద్వారానే మీకు ఇన్పియ్యాలని చెప్పి ఒక్కసారి రేవంత్ రెడ్డి మాట్లాడిన మాటలు ఎన్నికలకు ముందు అడ్డగోలు హామీలు ప్లే చేయాలని కోరుతా ఉన్నా ఈ గ్యారంటీ పత్రం మీకు ఇస్తారు ఇది దాచి పెట్టండి పోలింగ్ బూత్లా వేయడానికి పోయినప్పుడు దీనికి దండం పెట్టండి పూజ చేయండి దేవుడా మా కష్టాలు తీరాలి ఇందిరమ్మ రాజ్యంలో ఈ ఆరు గ్యారెంటీలు అమలు కావాలి అని మనం దేవుడిని మోర్పుకుని దీనికి పూజ చేసి రోజుల్లో మీ ఇంటికి తీసుకొని వచ్చి మీ ఇంట్లో వివరాలు రాసుకొని ఈ కార్డు మీ ఇంట్లో ఇచ్చి రావటం జరుగుతుంది ప్రతి ఇంటికి ప్రతి కాంగ్రెస్ కార్యకర్త వచ్చి ఈ కార్డు ఇస్తాడు దయచేసి నేను ప్రజలందరికీ విజ్ఞప్తి చేసేది ఏంటంటే ఈ కార్డు చాలా అత్యంత విలువైంది ఈ గ్యారంటీ కార్డు అత్యంత భద్రంగా భద్రపరచుకోండి మూడు నెలలు జాగ్రత్తగా దీన్ని కాపాడుకోండి మా ప్రభుత్వం రాగానే మీరు ఈ గ్యారంటీ కార్డు తీసుకొని రాగానే అందరికి వంద రోజుల్లో దీన్ని కార్యక్రమం హామీలు ఒక్కసారి గుర్తు తెచ్చుకోండి ఏమేమి హామీలు ఇచ్చిండ్రు మహిళలకు చెప్పిండ్రు అత్తలకు నాలుగు వేలు కోడళ్లకు రెండున్నర వేలు వస్తున్నాయా అత్తలకు నాలుగు వేలు కోడలకు రెండున్నర వేలు వస్తుందా రెండున్నర వేలు వస్తుందా నాలుగు వేల పెన్షన్